ఎన్ని పళ్ళ కూడా ఇది?
రెండు వాళ్ళు.
రెండు పళ్ళు. ఎంత రేటు?
ఎనభై ఐదు వేలు చెప్తున్నాను.
ఎనభై ఐదు. ఏ ఊరు మనది?
ఖానాపురం.
ఖానాపురం మండల్, గూడూరు మండల్, ఖానాపురం, కర్నూలు జిల్లా.
గూడూరు.
అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడిగిరి.
ఎంత అడిగిరి?
అరవై ఐదుకి అడిగినారు. అరవై ఐదుకి.
అరవై ఐదు. నువ్వు ఇచ్చే రేటు ఎంత?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు అయితే ఇస్తావు. నేర్పినావు పని ఏమన్నా? ఏ సైడు?
వ్యవసాయం అంతా నేర్చుకున్నాం.
వ్యవసాయం అంతా గడెం అంతా పోతుంది. ఏ సైడు?
రెండు సంపల.
రెండు చెంపలు పోతుంది. ఎక్కువ ఏ సైడు?
రెండు తుక్కులు బాగానే వస్తాయి.
రెండు దిక్కుల బాగానే అవుతుంది. రైతా వ్యాపారం?
రైతే.
ఏం పేరు నీ పేరు?
వీరనాయుడు.
వీరనాయుడు. నెంబర్ చెప్పు సరే.
Six two eight one zero one zero four three three four zero.
Six two eight one zero four three three four zero. ఎవరికైనా కావాలంటే ఈ వీరనాయుడు. జర అట్లా పట్టుకో, జర ఇట్లా తిప్పు కొద్దిగా. సేల్ కాకుండా ఈ వీరనాయుడిని కాంటాక్ట్ చేసి మాట్లాడు. రెండు పళ్ళ కూడా. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.